కన్యారాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉందో పరిశీలిద్దామండి. కన్యారాశి వారికి మాత్రం ఇక్కడ ప్రధానంగా మనం కుజుని మార్పుని, అలాగే రవి మార్పుని, బుధుని మార్పుని, శుక్రుని మార్పుని కూడా పరిశీలించుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఆర్థిక స్థితిగతులలో తప్పనిసరిగా మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి వీరికి. ఇది మాత్రం ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కనపడుతుంది. కానీ తప్పనిసరిగా ఎప్పటి నుంచో ఆగిపోయిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వీరికి కొంతవరకు ఆస్తుల పరంగా కూడా అనుకూలత అనేది కనపడుతుంది. దీంతో పాటు మీరు గనక ఎక్కడైనా షేర్ మార్కెట్లలో వాటిల్లో పెట్టుబడులు పెట్టి అవి గనక మీరు అమ్మాలనే ప్రయత్నం చేస్తే అందులో కూడా మీకు లాభసాటిగా ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి మనకి మంచిగా ఉందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు మీకు ముఖ్యంగా కొంతవరకు ప్రయాణాలు లాంటివి ఉండటం, అలాగే ఈ విషయాల్లో ఉద్యోగరీత్యా ప్రయాణాలు లాంటివి ఉండటం, అలాగే ఉద్యోగరీత్యా ప్రయాణాలు ఉండటం, దీంతో మీకు కొంత అనుకూలత వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంచెం మీ పనులు ఎలా ఉంటాయంటే వచ్చి అంటే మీ పనులు చాలా నెమ్మదిగా అవుతూ ఉంటాయండి. మీరు ఆశించినంత ఫాస్ట్గా పూర్తి కావు, నెమ్మదిగా అవుతూ ఉంటాయి. కానీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇవి నెమ్మదిగా పూర్తి అవటం వలనే మీరు కొంతవరకు పనులన్నీ కూడా సానుకూలంగా పూర్తి చేసుకుంటుంటారు, హడావిడి లేకుండా పూర్తి చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ మనం ప్రధానంగా గమనించే విషయం ఏంటంటే ఇలాగ వృత్తిరీత్యా ప్రయాణాలు లాంటివి ఉండటం కానీ, స్థానచలనం ఉండటం కానీ, కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండే అవకాశాలు ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే ఇందులో మాకు ఏమైనా ఆర్థికంగా కొంత బెనిఫిషియల్గా ఉంటుందా అంటే ఇందులో మీకు ఆర్థికంగా కొంత బెనిఫిషియల్గా ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఉద్యోగస్తులకి మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు, స్థానచలనం ఉండటం, కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. వ్యాపారస్తులకి మాత్రం వ్యాపార పరంగా కొంత అభివృద్ధి అనేది కనపడుతోందండి. అయితే మీరు వ్యాపార పరంగా అభివృద్ధితో పాటు మీ యొక్క జీవిత భాగస్వామికి అద్భుతమైన మార్పులు కనపడుతున్నాయి. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలత, ఆర్థికంగా అనుకూలత, అలాగే వారు ఆశించిన విధంగా వారికి కొంత పురోగతి అనేది కూడా కనపడుతోందన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ విషయంలో బాగుంది. అలాగే మామూలుగా ఈ రాశికి చెందిన వారి జీవిత భాగస్వామికి ఆర్థికంగా పురోగతితో పాటు ఉద్యోగ పరంగా కూడా అనుకూలత ఉంటుంది. ఇంకా ఇక్కడ ప్రధానంగా మనం చూసుకునేది మీ సంతానం. సంతానానికి సంబంధించి మాత్రం కొంతవరకు అనుకూలమైన స్థితి గతులే కనపడుతున్నాయి. ముఖ్యంగా మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయంలో మీకు అనుకూలత అనేది కనపడుతుంది. వారి కోసం మీరు కొంత ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. ఆర్థికంగా వారిని సెటిల్ చేసేందుకు మీరు ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు. బట్ సంతానానికి సంబంధించి తప్పనిసరిగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క పెట్టుబడుల విషయంలో కూడా మీరు అజాగ్రత్తగా గనక ఉంటే తప్పనిసరిగా కొంత నష్టపోతారని కూడా చెప్పుకుంటున్నాం. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు వహించాల్సిందే. తొందరపాటు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోకూడదు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పోలీసులతోటి కూడా కొంతవరకు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించి హాస్పిటల్స్లో ఉండటం కానీ, హాస్పిటల్స్తో పాటుగా కొంతవరకు ఆపరేషన్స్ లాంటివి అవ్వటం కానీ ఇలాంటివి కూడా కనపడుతూ ఉంటాయి. దీర్ఘకాలిక పరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, కాళ్ళకి సంబంధించి సర్జరీసు, కాళ్ళకి సంబంధించి ఇబ్బందులు ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులతోటి తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతోటి వాదోపవాదాలు పెంచుకోకండి. వారి యొక్క ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ కనపరచండి. అలాగే మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉంటారో వారికి కొంత తీవ్ర అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కూడా కొంత మీరు ఇబ్బందికైతే గురవుతూ ఉంటారు. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, అలాగే వారితోటి ఎక్కువగా సమయం గడిపేందుకు ప్రయత్నం అనేది చేయండి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి లేదా వారి యొక్క ఆర్థికమైన స్థితిగతుల గురించి మీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్యన వైరం పెరిగే అవకాశాలు, అలాగే అన్నదమ్ములే గనక కలిసి ఏవైనా వ్యాపారాలు లాంటివి చేస్తుంటే ఆ విషయాలలో కొంత మీకు ప్రతికూలత ఉండే అవకాశాలు, దీంతో పాటుగా కొంతవరకు ల్యాండ్కి సంబంధించి డిస్ప్యూట్స్ లాంటివి ఏమన్నా ఉంటే ఆ విషయాలలో కూడా కొంత మీకు ప్రతికూలత ఉండే అవకాశాలు, లిటిగేషన్లు, కోర్టు కేసులు మాత్రం కొంచెం తలనొప్పిగా మారబోతున్నాయి. అలాగే భూ సంబంధమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంతవరకు మీకు ఇబ్బందిని కలిగిస్తాయని మాత్రం గ్రహించాలి. ఇంకా ఎవరైతే ఇల్లు కావాలనో లేకపోతే స్థలాలు కొన్నామనో అనుకుంటారో వారికి సంబంధించి తప్పనిసరిగా లిటిగేషన్లు ఉండే అవకాశాలు, ఉద్యోగస్తులకి శ్రమ అధికంగా ఉండబోతోంది. ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇంకా ఈ రాశికి చెందిన రైతులకి కొంతవరకు అనుకూలంగా ఉంది. ఆర్థికంగా కూడా వీరికి కొంతవరకు అనుకూలమైన స్థితిగతులే కనపడుతున్నాయి. అయితే సీనియర్ సిటిజన్స్ మాత్రం తప్పనిసరిగా వారి వారికి సంబంధించిన ప్రతి విషయంలోనూ కూడా వీరు జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం కొంతవరకు సుదర్శన హోమం ఒకసారి చేయించుకునేందుకు ప్రయత్నం చేయండి. సుదర్శన హోమం చేయించుకోవటం వలన అనేక రకాల ఆటంకాలు, విపత్తులు, ఆపదలు ఇవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. అలాగే విష్ణు ఆలయ సందర్శనం చేసుకోవటం, తిరుపతికి కానీ లేకపోతే స్వామివారికి సంబంధించిన ఎటువంటి పుణ్యక్షేత్రానికైనా సరే మీరు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. తిరుపతికి వెళ్ళడం వలన చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ మొక్కుబడులు ఏమైనా ఉంటే వాటిని కూడా తీర్చుకునేందుకు ప్రయత్నం చేయండి.